హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు dailyvlogs1434, బద్ధకం లేకుండా. నేను మీ లక్ష్మి. ఈరోజు ఎండ ఎంతగా ఉందంటే దేవుడా, అసలు చాలా ఎండగా ఉంది. అదేవిధంగా చలి కూడా అన్నమాట. రాత్రి 9ంటి కాడ నుంచే మంచు కురిసినట్లు తెల్లవారుజామున మార్నింగ్ కూడా 7-8 దాకా మా ఎండ రాలేదు. తర్వాత నుంచి ఎండ బాగా వచ్చింది. అదే అంటారు కదా, ఎంత మంచు కురిస్తే అంత ఎండ వస్తుందని, అలా అయితే ఉందన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి ఫ్రెండ్స్, చాలా అయితే బాగుంటుంది. ఈరోజు అయితే అరటికాయ పులుసు చేశాను స్వామికి, నాకు. పిల్లలకి వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేశాను అనమాట. టమాటాలు వేద్దాం అనుకున్నాను, చాలా బిజీ ఉంటుంది మార్నింగ్ టైం అనమాట. అందువల్ల లేట్ అయిపోతుందని చెప్పేసి జస్ట్ ఫ్రై చేసేసాను చిక్కుడుకాయలతో. ఇక బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేసేయండి. ఇక ఈరోజు నేనేమి షేర్ చేస్తానంటే మీకు నా రంగుల కలల ప్రపంచం. నేను ఎన్నాళ్ళ నుంచో ఎప్పటి నుంచో కలలు కన్న నా ప్రపంచంని ఈరోజు మీకు పరిచయం చేస్తానన్నమాట. అంటే అదేదో అనుకోవద్దండి. ఇక మా చిన్ని ఫ్యామిలీ చూసారుగా, మా స్వామి, నేను, నాకు ఇద్దరు పిల్లలు. ఇక నా ఈ ఫ్యామిలీ అసలు ఎంత హ్యాపీగా ఉంటామంటే, డబ్బులు ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ఆస్తులు ఉన్నాయా, ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. ఈరోజు పిల్లలకు మంచిగా కడుపు నిండా వండి పెట్టుకున్నానా, హాయిగా నిద్ర పట్టిందా, సంతోషంగా స్వామి పక్కనే కూర్చొని అన్నం తిని రెండు జోకులు వేసుకుంటూ ఇక నవ్వుకుంటూ గడిచిపోయిందా, ఈ సంతోషం చాలా అసలు అలా అనిపిస్తుంది నాకైతే. ఇలాంటి ఈ లైఫ్ని నేను ఎప్పటి నుంచో కోరుకున్నాను. దీనికంటే ఏంటంటే చిన్న బాధ అంటే ఇల్లు లేదు అనే ఒక చిన్న బాధ మాత్రమే. దాన్ని కూడా ఎప్పటికైనా ఈశ్వరుడు నిజం చేసేస్తాడు అనే నమ్మకంతోనే ముందుకైతే వెళ్తున్నాం అన్నమాట. ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి, ఆ ఇంటికి చుట్టూ ప్రహరీ ఉండాలి, ఆ ప్రహరీ లోపల నేను అనేక రకాల మొక్కలు పెంచాలి. ఇప్పుడు మేముంటున్న ఈ అద్దిల్లు కూడా మా కలల ప్రపంచానికి చాలా దగ్గరగా ఉండిద్ది. ఎందుకంటే ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు వేరే వాళ్ళతో సంబంధం ఉండదు. పెద్ద గార్డెన్ ఉంటుంది. గార్డెన్లో నేను రకరకాల కూరగాయల మొక్కలు పెంచుతాను, ఆకుకూరలు పెంచుతాను. అసలు ఇంట్లో కావాల్సిన చాలా వరకు కూరగాయలు పండిస్తాను. వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, బీన్స్ ఇవన్నీ నేను రెగ్యులర్గా పండించేవి అన్నమాట. వీటితో పాటు ఆకుకూరలు కూడా అయితే వేస్తూ ఉంటాను. ఇక సాయంత్రం 4 అయితే స్వామి ఇక పిల్లలు క్రికెట్ ఆడుకోవడం, స్వామి నేను క్రికెట్ ఆడుకోవడం, ఇలా పిల్లలతో కలిసి. ఇంకా కొంచెం ఏంటంటే దాగుడు మూతలు ఇలా ఆడుకుంటూ ఉండేవాళ్ళం నలుగురం కలిసి. ఇలాంటి ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది మాది ఇలా ఉంటా ఉంటాం కదా, ఇదే సొంత ఇల్లు అయితే ఇంకా కొంచెం బెటర్గా హ్యాపీగా ఉండేది మైండ్కి అనేసి అనిపిస్తూ ఉండిద్ది. ఇక దానికి మేమేం ప్లాన్ అసలు ఇంతవరకు అయితే చేయలేదన్నమాట. మాదే అంటారు కదా, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదని. దాని టైం వస్తే మాత్రం ఖచ్చితంగా మనం ఎదురు చూడకపోయినా ఏమి చేయకపోయినా అలా వచ్చి అలా వెళ్ళిపోతామన్నట్టు. ఇక మేము అంతగా ఆలోచించట్లేదు. అసలు ఇప్పుడే పిల్లలు పెద్ద అవుతున్నారు, స్కూల్ ఫీజులు వీటికే చాలా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఇక ఇంటికల ఎప్పుడు నిజమయ్యానో ఏమో తెలీదు, కానీ నా మైండ్ సెట్లో మాత్రం సేమ్ అలా ఒక ప్రకృతి వడిలో అయితే ఉండాలి అనేసి అనుకుంటూ ఉంటా. అసలు ఇప్పుడు దాకా మేము ఉన్నది కూడా సేమ్ అలాంటి పరిస్థితిలోనే ఉన్నాం. ఇప్పుడు కూడా సేమ్ స్టిల్ ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నాం, కానీ ఇంతకు ముందు వేరే ఇంట్లో రెంట్కి ఉండేవాళ్ళం. అక్కడైనా కానీ ఎంత ప్రశాంతం అంటే చుట్టూ ఎటు చూసినా పచ్చని చెట్లు, చల్లటి గాలి, డాబా మీదకి ఎక్కి చూస్తే ఆ మేఘాలు, అసలు ఎంత బాగుంటుందంటే నాకు చాలా ఇష్టం. మా స్వామికి అయితే ఇంకా ఇష్టం ఇలా ప్రకృతి వడిలో ఉండడం అంటే. ఇక అలాంటి చిన్న కోరిక, ఇల్లు కోరిక, ఆ కోరికను ఎప్పుడు ఈ స్వామి తీరుస్తాడో ఈశ్వరుడు చూడాలి. నిజానికి అది పెద్ద టాస్క్ లానే అనిపిస్తుంది ఇప్పట్లో. అంటే మేము కనుక ఇల్లు కట్టుకోవాలి అని అంటే సొంతూరు వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెంట్కు ఉంటుంది, పిల్లలు స్కూల్కి దగ్గరగా ఉండిద్దని స్కూల్ ఎదురే రెంట్ అయితే తీసుకొని ఉంటున్నాము. అంతేగాని ఇక వీళ్ళ చదువులు అయిపోయిన తర్వాత మాత్రమే ఇంకెక్కడికన్నా వెళ్తామేమో మాత్రం తెలియదు. అప్పటి వరకు ఇక్కడిక్కడే తిరుగుతూనే ఉంటాము. ఎందుకంటే ఇక వీళ్ళ స్కూల్కి మళ్ళీ అక్కడెక్కడో మా సొంత ఊర్లో కట్టేసుకుంటే మళ్ళీ ఇల్లు అక్కడి నుంచి ఇక్కడికి రావడం కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి. అయినా కానీ ఏమో మన హోప్స్ అంతే, ఎప్పటికి ఎలా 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 వస్తుందో ఏమీ తెలియదు అనమాట. అయితే నా కలలో అయితే అదనమాట, నా రంగుల ప్రపంచమే అది. అది నిజం అవుతుందని నిజానికి ఎప్పటికి అయ్యిద్ది అనేది నాకు తెలియదు, కానీ అయ్యిద్ది ఒకనాటికి ఖచ్చితంగా. నేను కలలు కన్న నా సొంత ఇల్లు అయితే వచ్చిద్దని అని నమ్ముతున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే నేను ఏం చేస్తానంటే టిఫిన్ తింటున్నాను. ఏది మిస్ అయినా మిస్ అవ్వకపోయినా టైం టు టైం తింటాం. అదొక పెద్ద గుడ్ హ్యాబిట్ మాకు. ఏంటంటే ఉన్నా లేకపోయినా అన్నం ఒక్కోసారి ఏంటంటే టిఫినే చేయాల్సిన పనే లేదు. నేను ఒక కమ్మగా వేడివేడిగా అన్నం రేపు చూపుతాను రేపు వీడియోలో. ఒక్కోసారి అన్నం కూర వండేసేసి పిల్లలకి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పప్పు వేసి పెట్టేసేసి ఇక బాక్సుల్లో కూడా మంచిగా సర్దేసేస్తాను అనమాట.
ఇడ్లీలు, అట్టులు, దోశలు, చపాతీలే పెట్టాలి చెయ్యాలి అనేసి అనుకోనమాట. ఇదివరకు కమ్మగా 3 పూట్ల పిల్లలకి పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు మరీ 2 పూటలే అయింది, మధ్యాహ్నం సాయంత్రం అయ్యేలాగుంది. కమ్మగా 3 పూట్ల కొన్నేళ్ళు వచ్చేదాకా ఓ 15 ఇయర్స్ అంటే ఎప్పటికైనా తినొచ్చు కదా. 3 పూట్ల తింటేనే కొంచెం బలంగా ఉంటుంది. కాకపోతే కర్రీస్ అనేవి 2-3 రకాలు చేసుకుంటే కమ్మగా 3 పూట్ల తినడానికి బాగుంటాయి. పిల్లలు కూడా బోర్ అనేసి అనరు అనమాట. అందుకని నేను 2 రకాలు అయితే ఖచ్చితంగా చేస్తా. పావు కిలో పావు కిలో చేయని, అరకిలో అరకిలో చేయనియండి. పిల్లలకి ఫ్రై లాగా వీళ్ళు పులుసులు తినరు పిల్లలు, కొంచెం నిమ్ము జలుబు ఈ వింటర్ సీజన్లో, అందుకని చెప్పేసి ఫ్రై లాగా చేస్తా. కొంచెం స్వామికి అయితే పులుసులు గుజ్జు కూరలు ఇష్టం, ఇక అలా చేస్తా. మజ్జిగ ఉండనే ఉంటాయి పిల్లలకి. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే మజ్జిగ అన్నం పెరుగన్నం అనేది పెడుతూ ఉంటా. ఇక మా వాళ్ళు అయితే ఇక ఈవినింగ్ స్నాక్స్ ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక వండింది మాత్రం ఉంటూనే ఉంటాయి కాబట్టి ఇక అవైతే సర్దేసేస్తాను స్నాక్స్ బాక్స్లోకి, అవి తినేసేస్తారనమాట. ఇక పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి చేయమంటారని ఇక ఏదో ఒకటి చేస్తూ ఉంటాను స్నాక్స్ ఐటమ్గా. చక్రాలు ఎప్పుడు చేసే రెగ్యులర్ ఐటమ్ నేను రాగి చక్రాలు, రాగి పిండితో ఏంటంటే ఉండ్రాళ్ళని అలా ఇలా చేస్తూ ఉంటాను. వీళ్ళు ఎన్ని చేసినా వెరైటీ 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 కావాలని ఎప్పటికప్పుడు వెరైటీలే కోరుకుంటారు ఏంటో. ఇక మా పెద్దోడైతే మా ఫ్రెండ్స్ కేక్ తెచ్చుకుంటున్నాడు, మా ఫ్రెండ్ చాక్లెట్లు తెచ్చుకుంటున్నాడు స్నాక్స్ బాక్స్లోకి, మా ఫ్రెండ్ బర్గర్ తెచ్చుకుంటున్నాడు, దిల్ పసంద్ తెచ్చుకుంటున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవన్నీ తింటే హెల్త్కి అంత మంచిది కాదు. అసలు పిల్లలకి 15 ఏళ్ళు వచ్చేదాకా కొంచెం షుగర్ ఉన్నవి అవాయిడ్ చేస్తే బెటర్ అనిపించింది నాకైతే మాత్రం. ఎందుకంటే అవేమో వాటిలో బాగా షుగర్ ఉండి ఇస్తాయి, వీళ్ళకేమో పాడవు, జలుబులు, దగ్గులు, తుమ్ములు వస్తూ ఉంటాయి. వీటన్నిటిని నేను అందుకనే చాలా షుగర్ తగ్గించేసి బెల్లం ఎక్కువగా వాడతాం అనుకుంటే ఇప్పుడు బెల్లం కూడా అసలు మంచిదే రావటం లేదు. రంగు కలిపినవి పంచదార బెల్లం అంట కొత్తగా వస్తుంది. అసలు బెల్లం కూడా ఇలా అయిపోయింది. దీనికంటే మళ్ళీ పంచదార బెటర్ అనిపిస్తుంది, చప్పగా ఉంటుంది. బెల్లానికి కొంచెం బెల్లం గడ్డ వేసుకుంటే తీయగా ఉంటుంది కదా. అలా కాకుండా ఇప్పుడు వచ్చే పంచదార బెల్లం, పంచదార 2 స్పూన్లు వేసుకుంటే ఎలా సరిపోయిద్దో 2 గడ్డలు వేస్తే కానీ తీపి సరిపోవట్లేదు అనమాట. అందుకని చెప్పి ఈ చూడాలి. మామూలుగా బెల్లంలో పాత బెల్లం అనేసి ఉంటుంది కదా, నల్లగా తాటి బెల్లం, అది యూజ్ చేసుకుంటే మంచిదే కానీ ఆ స్మెల్ పిల్లలేమో అంతగా ఇష్టపడట్లేదు. ఏం చేద్దాం చెప్పండి. ఇక మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తున్నాం అన్నమాట. స్వామి అప్పుడే భోజనానికి వచ్చారు. ఇక నేను ఆయనకి పెట్టి నేను తింటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇక ఈరోజు ఈ పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి తినడానికి ఏం లేవనేసి ఇంట్లో చెక్కలు అయితే ట్రై చేశాను. చెక్కలు అయితే చాలా అయితే క్రిస్పీగా బాగా వచ్చాయన్నమాట. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మామూలుగానే ఏంలా ఏంటంటే బియ్యం పిండిని తీసుకొని దాంట్లోనే ఇక పెసరపప్పు నానబెట్టి పెట్టాను అనమాట. దాంట్లో అయితే ఇక కొంచెం పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా కలిపాను. ఇక దాంట్లో కలిపే చూడండి, ఇక్కడ కొత్తిమీర ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు ఒకటి, నాలుగేమో చిన్నులపాయలు కూడా వేసేసి మిక్సీ మెత్తగా అయితే పట్టేశాను. ఇక ఈ విధంగా చెక్కలు కూడా చేసానండి నిన్న సోమవారం. ఇక 2 రోజులు అయితే స్నాక్స్ బాక్స్లోకి వస్తాయి. ఇక రేపు ఇంకేదన్నా చేస్తాలే అన్నాను అనమాట. మా చిన్నోడు చెకోడీలు చేయమని గోల, చెకోడీలు చెయ్యాలి, అవి ఇంకో 2 రోజులు వస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు చేసుకొని పిల్లలు తింటాము, బయటికి కొనుక్కురాకుండా అలా అలవాటు చేద్దామని చెప్పేసి ఎక్కువ కొనుక్కురాను, ఇంట్లోనే అయితే చేస్తూ ఉంటా. ఏదో ఒకటి చేసి పెట్టుకుంటాము, బొచ్చెలు తోముకోవడం, ఉతుక్కోవడం ఇదే సరిపోతుంది. ఇది కూడా నాకు హ్యాపీనే, ఎందుకంటే వాళ్ళ ప్రపంచంలోనే నేను కదా, అంటే అది నాకు ఇష్టమైన జాబ్ లాగా అనమాట. వాళ్ళకు వండి పెట్టుకోవడంతోనే నాకు హ్యాపీనెస్, వాళ్ళు తినాలి అందుకని అనమాట. చూడండి, కొంచెం పసుపు కూడా వేసాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని చెప్పేసి. కారము, దీంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు, తెల్ల నువ్వులు. మా వాళ్ళకి లాస్ట్ టైం నువ్వులు కూడా వేసాను, కొంచెం వేడి చేసేసింది, అందువల్ల ఈసారి స్కిప్ చేసేసాను. ఇక జీలకర్ర ఇవన్నీ వేసేసాను అనమాట. మనం ఇందాక పేస్ట్ కూడా పెట్టాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసాను. ఇక నిన్న ఒక వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, పిల్లల కోసం సేవింగ్ చేసుకోవచ్చు మంచిగా అని చెప్పేసి. ఆడపిల్లలు కనుక ఇద్దరు ఉంటే వాళ్ళు 12 ఇయర్స్ 10 ఇయర్స్ లోపు ఉంటే మాత్రం ఒకటి ఉంది కదా సురక్ష, అదేదో ఉంది అమ్మాయి వాళ్ళకి మోదీ సార్ది ఉందన్నమాట. అది కూడా మంచిగా స్కీమ్ కట్టుకోవచ్చు, ఇయర్లీ ఒకసారి కట్టుకోవడమేననుకుంటా అది, లేకపోతే మంత్లీ ఇంత అని కట్టుకోవడమో ఏదో సంథింగ్ అయితే ఉంటుంది. 18 ఏళ్ళు వచ్చేదాకా కట్టాలనుకుంటా.
మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి తర్వాత. అలా అబ్బాయిలకి ఏమైనా ఉన్నాయా అనేసి నేను అడిగాను. అమ్మాయిలు ఎటు నాకు లేరు కదా, అబ్బాయిలు అంటే అబ్బాయిలకు కూడా ఉందంట. ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళకి ఇయర్లీ ఎంతనే వేసుకోవచ్చు అంట. అంటే పెద్దోడికి ఒక 5,000 సంవత్సరానికి, చిన్నోడికి ఒక 3,000 అలా వేయొచ్చు అంట. అలా కొన్నేళ్ల పాటు, ఎన్నేళ్ళు అంటే వీళ్ళకి కూడా ఉన్నాయి 18 ఇయర్స్ దాకా, 10 ఇయర్స్ దాకా, లేకపోతే మధ్యలో ఆపేసినా సరే మళ్ళీ మనం ఎంతైతే కట్టామో దానికి ఇంట్రెస్ట్తో సహా ఇస్తామని చెప్పేసి చాలా చెప్పారు పోస్ట్ ఆఫీస్లో. అసలే ఇప్పుడు కొంచెం బ్యాడ్ సిచ్యువేషన్, ఇప్పుడు ఏమీ కుదరదులే అని చెప్పేసి ఆలోచనలు అయితే ఉన్నాను. ఇంకా అలా చాలా పోస్ట్ ఆఫీస్ పథకాలు మరీ గ్యారంటీ మంచిగా ఉంటాయి. మరీ బ్యాంక్ బయట ఎక్కడెక్కడన్నా పెట్టాలన్న కంటే పోస్ట్ ఆఫీస్లో మంచిగా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇదైతే మంచిగా కలిపేస్తున్నాను అన్నీ వేసేసి. ఇక అయితే మా వాడికి చెక్కలు పిచ్చి, మా చిన్నోడు చెక్కలు చక్రాలు మంచిగా తింటాడు. చిన్నప్పటి నుంచి బయట ఫుడ్ ఎటు కొనను కాబట్టి మా పెద్దోడు టైం నుంచి అలవాటు అనమాట. ఇప్పుడు కాదు అసలు ఈ అలవాటు నాకు. నెల నెల వండేది. సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి వస్తే పిండి వంటలు వండుకుంటారు అందరూ. కానీ మా ఇంట్లో పిండి వంటలకి కొదువు లేకుండా ఎప్పుడు కాడితే అప్పుడు, ఎప్పుడు పడితే అప్పుడు నెలకు ఒకసారి ఖచ్చితంగా ఏ రాగి చక్రాలు, ఏ జొన్న చక్రాలు, ఏ ఒకటి ఏ అన్ని పిండ్లు కలిపి మల్టీగ్రెయిన్ ఆటాలాగా కలిపేసేసి చక్రాల్లా ఒత్తేసిన పిల్లల కోసం అలా చేస్తూ ఉంటానన్నమాట. మా అమ్మ వాళ్ళు అదే అంటారు, ఎవరన్నా పండగలకి పబ్బాలకి వండుకుంటారు మీ ఇంట్లో ఏంటో అంటే, మరి పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఏం చేస్తాను, చిరుతిళ్ళు ఉండాలి కదా, ఏయో ఒకటి వండి పెట్టుకుంటా, లేకపోతే ఆ లేస్ ప్యాకెట్లు అవి ఇవి అని చెప్పి వాటి వెనకాల పడతారు. అవి తిన్న కానించి కడుపులో నొప్పులు, ఇన్ఫెక్షన్లు ఒకటి కాదనమాట. అసలు అవి తినకూడదంట, కడుపులో ఇన్ఫెక్షన్ వచ్చి కడుపులో నొప్పి నొప్పి అంటూ ఉంటారు. ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి మేము వాటి జోలికి అయితే వెళ్ళం. అసలు ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇప్పించడానికే 100 సార్లు ఆలోచించి ఇక తప్పక ఎప్పుడన్నా బిస్కెట్ ప్యాకెట్ కూడా తినకపోతే బాగోదు అన్నట్టుగా అయితే బిస్కెట్ ప్యాకెట్, ఆ గుడ్డే, ఈ మ్యారీగోల్డ్ ఇలాంటివి ఇప్పిస్తాము. ఏం చేయను ఇంకా మరీ అవి కూడా పెట్టకపోతే బాగోదు అన్నట్టుగా వీళ్ళు మా స్కూల్లో క్యాంటీన్ ఉంది, బిస్కెట్ ప్యాకెట్ అన్నా కొనుక్కుంటాం, అందరూ కొనుక్కుంటున్నారమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక సరే బిస్కెట్ ప్యాకెట్ వరకే అని చెప్పేసి అంటాను. ఇంకే పిల్లల్ని ఇంకా అంతకు మించి లేస్ ప్యాకెట్లు, కుర్కురేలు ఇవన్నిటికంటే బిస్కెట్ వరకే ఆప్షన్ ఇచ్చేసా. ఇక బిస్కెట్లు కూడా వండుకొని తినడమేనంటే చెయ్యొచ్చు ఇంట్లోనే గోధుమ పిండితో బిస్కెట్లు, కానీ వాళ్ళకి ఏంటో బయట ఫుడ్కే ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. మరి స్కూల్లో కొనుక్కొని తింటాను అనేసి వీక్లీ వన్స్ ఒక 5 రూపాయలు అడుగుతాడు మా పెద్దోడు బిస్కెట్స్. అవి తింటే ఏమవుతుందంటే కడుపులో నులు పురుగులు అలా కూడా పడతా ఉంటాయి. ఈ పిల్లల గోలలు ఏమని చెప్పనులేండి, నెలకి ఒకసారి 2 నెలలకు ఒకసారి ఆల్బెండాజోల్ వేసుకుంటూ ఎలా ఉంటున్నారు ఏంటి అనేవి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి చిన్నపిల్లల టైంలోనే. కొంచెం పెద్ద అయితే ఇక వాళ్ళే మా పెద్దోడు ఇప్పుడు కొంచెం బెటర్ అనమాట. చిన్నప్పుడు కొంచెం కొంచెం దానికి జలుబులు ఇలా తుమ్ములు వచ్చాయి. కొంచెం ఇమ్యూనిటీ పెరిగిన తర్వాత ఇప్పుడు పర్లా. ఇప్పుడు మా చిన్నోడు వాడు ఊరికే సిక్ అవ్వడం అట్టా ఉంటుంది. ఇమ్యూనిటీ చిన్నది కదా, అంటే చిన్నపిల్లాడు కదా, వెన్ను ముదిరితే కొంచెం పెద్ద అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు తట్టుకోగలరు అనమాట. అందుకనే మేము ఏం చేస్తామంటే ఎక్కువగా వాళ్ళని ఆడిస్తాం, బాగా ఆడిస్తాను నేనైతే. వాళ్ళు ఆడుకుంటూనే ఉంటారు, నేను ఆడిస్తూ ఉంటా. ఎంతైతే ఆడిస్తానో అంత చదువు చెప్తాను అనమాట. ఆ చదువు చెప్పకపోతే వాళ్ళ నాన్న నాకు ఒక ఆతలే పెడతాడు. వాడికి తక్కువ మార్కులు వస్తే మాత్రం ఊరుకోనేదే లేదు, నువ్వేదైనా చేసుకో, పిల్లల్ని తప్పించి వాళ్ళని చూడకుండా చేస్తే మాత్రం మనకే నష్టము, ఆలోచించు అని చెప్పేసి అన్నారు. ఇక నేను అందుకనే టైం మెయింటైన్ చేసుకుంటాను, ఎప్పుడు ఏం చేయాలి ఎప్పుడు ఏం చేయాలని. ఒక్కొక్క టైంలో ఏమవుతుందంటే ఈ అంట్లు బట్టలు వీటికి టైము బాగా లేట్ అయిపోయిద్దని చెప్పి ఇక వాటిని నెగ్లెక్ట్ చేసిన పిల్లల విషయంలో మాత్రం చదువు, ఇక వీళ్ళకి తిండి వండి పెట్టుకోవడం, వీటి ఆటలు పాటలు, నిద్ర కరెక్ట్ టైంకి నిద్రపుచ్చడం ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇక మా పెద్దోడికి ట్యూషన్ నేనే చెప్తాను, ఎందుకంటే ట్యూషన్ బయట 500 అట్లా ఉండిద్ది మంత్లీ, అందుకని నేనే చెప్పేసుకుంటాను. బాగానే చదువుతాడు. 25కి 22, 23 అలా అయితే వస్తాయి. 24, 25కి 25. నేను చెప్పేది మ్యాథ్స్ ఇంగ్లీష్ నేను చెప్తా, తెలుగు ఏమో వాళ్ళ నాన్న చెప్తాడు అనమాట. ఈవీఎస్ అయితే ఇక నేనే చెప్తా ఉంటాను. ఇక వాడు బాగానే చదువుతాడు అనమాట. ఈసారి ఎగ్జామ్ పేపర్స్ వస్తాయి, అప్పుడు షేర్ చేస్తాను. ఆల్రెడీ నేను చాలాసార్లు మన శర్మ vlogs ఉన్నప్పుడు చేశాను, చూసారో చూడలేదో కానీ మార్క్స్ అయితే బాగానే వస్తాయి, బాగానే చదువుతాడు. ఇక మా చిన్నోడికైతే ఏబిసిడీలు అన్నీ వచ్చేసినాయి కానీ అఆలు రావట్లేదు. వీళ్ళదేమో స్టేట్ సిలబస్ కాదు, సిబిఎస్ఈ సిలబస్. అందువల్ల ఏంటంటే తెలుగు మీడియం కాదు, ఇంగ్లీష్ మీడియం. తెలుగు అక్కాలు ఇంతవరకు అది నేర్పించలేదు స్కూల్లో. ఏబిసిడీలు 2 బళ్ళు వచ్చేసినాయి, స్మాల్స్ క్యాపిటల్స్ నంబర్స్ వచ్చినాయి ఓ 50 దాకా. ఇంకొచ్చేసి టేబుల్స్ ఇప్పుడే చెప్తున్నాడు, రైమ్స్ అన్నీ అయిపోయినాయి. అఆలు మాత్రం ఏం నేర్పల. నేను అందుకని ఇంట్లో కూర్చోబెట్టి అఆలు నేర్పుతున్నాను. ముందయ్యా మన మాతృభాష రావాలి, అఆలు నేర్చుకోయ్యా అని చెప్పి నేర్పుతున్నా అఆలు. మా వాడివి తెలుగులో మిస్టేక్స్ పోతున్నాయి.
ఏనుగులు రావు
ఇంగ్లీష్ బాగానే రాస్తున్నాడు కానీ తెలుగులో అచ్చులు తప్పులు బూతులే వచ్చేస్తున్నాయి.
గుర్రం వారందా అయితే ఇందాక దీర్ఘం రాసావు. చేతులు యోగ
గుర్రం గుగ్గిళ్ళు అని రాయమంటే గొబ్బిళ్ళు అని రాశాడు.
ఉపయోగపడే వార్షికోత్సవం.
నారాయణ ఎలా ఏంట్రా అంటే గుగ్గిళ్ళ గుబ్బిళ్ళ అని 100 అన్నాడు.
ఏమిటి నీ పలు లేదు నీకు రేపు దినోత్సవం.
గుగ్గిళ్ళరా బాబు అంటే గుబ్బిళ్ళు అని రాశాడు.
గుగ్గిళ్ళంట, గుగ్గిళ్ళు
ఇక వాడికైతే తెలుగు డిక్షనరీ లాగా కూర్చోబెట్టి వాడికి ఒత్తులు పల్లులు అన్నీ కూడా చెప్తున్నా.
గుగ్గిళ్ళు.
ఇక 10th క్లాస్లో ఎప్పుడో చదువుకున్న బారిస్టర్ పార్వతీశం ఉంది కదా, వాళ్ళకు కూడా ఆ స్టోరీ ఉందన్నమాట. ఊరికినే కూసేపు నవ్విద్దామని చెప్పేసి ఈ స్టోరీ చెప్తే భలే నవ్వుకున్నాడు మా పెద్దోడు. ఇక్కడ ఈయనేమో నంబర్ స్లేట్ లాంటిది వీళ్ళ నాన్న కొనుక్కొచ్చాడు అనమాట. అవన్నీ దాంట్లో గుచ్చుకొని 1 + 1 = 2 అని అట్లా పెట్టుకుంటూ ఉంటాడు అనమాట.
1 + 1 = 1 రాస్తున్నావా పప్పి?
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.